నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. హుజూరాబాద్లో TRS అభ్యర్థిగా గెల్లు శ్రీనివాస్ యాదవ్ను ప్రకటించడానికి కేసీఆర్ వ్యూహం ఏంటి, దాని వెనుక కారణాలు ఏంటి, ఒకసారి మనం జనం టీవీలో విశ్లేషణ చేసుకుందాం. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మీ ముందు విశ్లేషిస్తున్నా. దీనికి మీరు కామెంట్ రూపంలో మీ సలహాలు సూచనలు తెలియజేయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం ఈ సమాచారాన్ని అంతా కూడా మీరు వినాల్సిందిగా కోరుతున్నాం. బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి గెల్లు శ్రీనివాస్ యాదవ్ని అంత పెద్ద సీనియర్ అయినటువంటి మాజీ మంత్రి అయినటువంటి ఈటల రాజేందర్ మీద ఒక సాధారణ వ్యక్తిని పోటీ చేయించడం వెనుక ఉన్న కుట్ర, అసలు వ్యూహం ఏంటి మనం తెలుసుకుందాం. అయితే గెల్లు శ్రీనివాస్ యాదవ్ ఒక యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఒక సాధారణ వ్యక్తి. మరి అతను ఈటల రాజేందర్ మీద పోటీ చేసి గెలుపొందగలడా, ఢీకొనగలడా, ఆస్తుల్లో ఢీకొనగలడా, ఐశ్వర్యంలో ఢీకొనగలడా, పేరు ప్రఖ్యాతుల్లో ఢీకొనగలడా? మరి కేసీఆర్ ఇవన్నీ తెలియకుండానే అతన్ని అభ్యర్థిగా ప్రకటించిండా తెలుసుకుందాం. అయితే ఇక్కడ మెయిన్ రీజన్ ఏంటంటే ఒక ఉద్యమకారుని మీద ఇంకో ఉద్యమకారుడు పోటీ అనేటువంటి పద్ధతిని ప్రజల్లోకి తీసుకెళ్తాడు. అంటే గెల్లు శ్రీనివాస్ యాదవ్ కూడా TRS పార్టీ ఎప్పుడైతే ఆవిర్భవించిందో తెలంగాణ ఉద్యమంలో ఈటల రాజేందర్ ఎంత కష్టపడ్డాడో గెల్లు శ్రీనివాస్ యాదవ్ కూడా అంతే కష్టపడ్డాడు. తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ఏర్పడినప్పటి నుంచి ఈటల రాజేందర్ కంటే ఎక్కువ గెల్లు శ్రీనివాస్ యాదవ్ కూడా కొట్లాడిండు. ఈటల రాజేందర్ తరహాలో ఈటల రాజేందర్ కొట్లాడితే విద్యార్థులలో ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థుల తరపున గెల్లు శ్రీనివాస్ యాదవ్ పోరాడిండు. అంటే ఒక ఉద్యమకారుని మీద ఇంకో ఉద్యమకారుడు పోటీ చేస్తుండు. ఏ ఉద్యమకారుడు కావాలో మీరు తెలుసుకోండి. డబ్బులు సంపాదించుకున్నటువంటి ఉద్యమకారుడు మీకు కావాలా, లేదా ఒక సాధారణ వ్యక్తి, పేద ప్రజల నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఎట్లాంటి డబ్బులు లేనటువంటి వ్యక్తి, ఒక సాధారణ వ్యక్తి ఉద్యమకారుడు కావాలా మీకు ఎమ్మెల్యే అని చెప్పేసి రేపు కేసీఆర్ హుజూరాబాద్ ప్రజల్ని ప్రశ్నించేటువంటి అవకాశం ఉంటుంది. దీనికోసమే గెల్లు శ్రీనివాస్ యాదవ్ని అభ్యర్థిగా ప్రకటించారు. అంటే ఈటెల ఉద్యమం ముసుగులో బాగా డబ్బులు సంపాదించిండు, మాకు తెలియకుండా అనేక రకాల స్కాములు చేసిండు, భూకుంభకోణాలు చేసిండు. కాబట్టి ఈటల రాజేందర్ని పక్కకు పెట్టేసినాం, ఒక సాధారణ వ్యక్తికి టికెట్ ఇచ్చినాం, మీరు గెలిపించుకొని ఒక సాధారణ వ్యక్తి కావన్నా, లేదా భూములు కబ్జా చేసేటువంటి వ్యక్తి, లేదా డబ్బులు సంపాదించుకున్నటువంటి వ్యక్తి కావాలా తెలుసుకోండి హుజురాబాద్ ప్రజలారా అని చెప్పేసి కేసీఆర్ రేపు ప్రశ్నించడం కోసం అక్కడ సాధారణ వ్యక్తి అయినటువంటి గెల్లు శ్రీనివాస యాదవ్ని అక్కడ అభ్యర్థిగా ప్రకటించారు.
అంటే ఇక్కడ ఆల్రెడీ ఈటల రాజేందర్ మీద భూ కుంభకోణాలు తీసుకొచ్చిర్రు, డబ్బులు సంపాదించిండు, ఉద్యమం పేరుతోటి ఉద్యమం ముసుగు బాగా డబ్బులు సంపాదించిండు, మాకు తెలియకుండా అనేక రకాల స్కాములు చేసిండు, భూ కుంభకోణాలు చేసిండు. కాబట్టి ఈటల రాజేందర్ని పక్కకు పెట్టేసినాం, ఒక సాధారణ వ్యక్తికి టికెట్ ఇచ్చినాం, మీరు గెలిపించుకోరి. ఒక సాధారణ వ్యక్తి కావన్నా లేదా భూములు కబ్జా చేసేటువంటి వ్యక్తి లేదా డబ్బులు సంపాదించుకున్నటువంటి వ్యక్తి కావాలా తెలుసుకోండి హుజురాబాద్ ప్రజలారా అని చెప్పేసి కేసీఆర్ రేపు ప్రశ్నించడం కోసం అక్కడ సాధారణ వ్యక్తి అయినటువంటి గెల్లు శ్రీనివాస యాదవ్ని అక్కడ అభ్యర్థిగా ప్రకటించిర్రు. అంటే ఇక్కడ ఆల్రెడీ ఈటల రాజేందర్ మీద భూ కుంభకోణాలు తీసుకొచ్చిర్రు, డబ్బులు సంపాదించిండు, ఉద్యమం పేరుతోటి ఉద్యమం ముసుగులో డబ్బులు సంపాదించిండు అని చెప్పేసి అట్లాంటి వ్యక్తి టీఆర్ఎస్లో ఉండడానికి వీలేదు, మేము రాష్ట్ర మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేసినాం, అట్లాంటి వ్యక్తి, మచ్చ ఉన్నటువంటి వ్యక్తి, అవినీతి చేసేటువంటి వ్యక్తి మాకొద్దు, ఇగో ఈ సాధారణ వ్యక్తి గెల్లు శ్రీనివాస్ యాదవ్ లాంటి వ్యక్తులు మాకు కావాలి. ఉద్యమం నుంచి కొట్లాడిండు, ఈటల రాజేందర్ మీద ఎన్ని కేసులు ఉన్నాయో అంతకంటే ఎక్కువ కేసులు 100కు పైగా గెల్లు శ్రీనివాస్ యాదవ్ మీద ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి నిక్కర్స్ అనే నాయకుడు కావాలా లేదా అవినీతి చేసేటువంటి నాయకుడు కావాలా తెలుసుకోండి అని చెప్పేసి కేసీఆర్ హుజురాబాద్ ప్రజల్ని ప్రశ్నిస్తాడు. కాబట్టి అట్లాంటి వ్యక్తి అంటే గెల్లు శ్రీనివాస యాదవ్కు ఇక్కడ కలిసి వచ్చే అంశాలు ఏంటంటే కేసీఆర్ నుంచి అంటే ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించిందో అప్పటి నుంచి వెళ్ళి ఉద్యమంలో పాల్గొంటున్నాడు, ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా పనిచేసిండు, అక్కడ విద్యార్థుల ఉద్యమం పెరగడానికి ఉద్యమం ఉవ్వెత్తున ఎదగడానికి గెల్లు శ్రీనివాస్ యాదవ్ కృషి చేసిండు, ఓయూ బాధ్యతలు నిర్వర్తించిండు. ప్రస్తుతానికి టీఆర్ఎస్వి తెలంగాణ రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాడు, విద్యార్థుల సంబంధాలు ఉన్నాయి. తర్వాత విద్యార్థి నాయకుడు, ఎట్లాంటి డబ్బులు సంపాదించుకోలేదు, మచ్చలేదు, అవినీతి చేయలేదు, తర్వాత ఎక్కడ భూ కుంభకోణాలు చేయలేదు, సాధారణ వ్యక్తికి టికెట్ ఇచ్చినామని చెప్పేసి కేసీఆర్ రేపు చెప్తాడు. అంటే ఇక్కడ నాయకుడు అంటే ఓయూ నాయకుడికి టికెట్ ఇవ్వడం వల్ల ఓయూ విద్యార్థుల్లో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల్లో కూడా టీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ మీద ఒక మంచి అభిప్రాయం ఏర్పడడానికి కూడా గెల్లు శ్రీనివాస్ యాదవ్కి టికెట్ ఇచ్చి ఉండొచ్చు. అంటే ఈటల ఆస్తులన్నీ కూడా పబ్లిక్ కనిపిస్తున్నాయి, ఉద్యమం చేసిండు, డబ్బులు సంపాదించుకున్నటువంటిది ప్రజల్లో పబ్లిక్ ఓపెన్గా కనిపిస్తున్నాయి. కానీ గెల్లు శ్రీనివాస్ యాదవ్కి సంబంధించి ఎట్లాంటి డబ్బులు కనిపించట్లేదు, ఎట్లాంటి అవినీతి కనిపించట్లేదు. కాబట్టి ఇది టీఆర్ఎస్ పార్టీకి గెల్లు శ్రీనివాస్ యాదవ్కి కలిసి వచ్చే అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఉద్యమకారుడి మీద ఉద్యమకారుడు పోటీ, ఒక బీసీ మీద ఇంకొక బీసీ పోటీ చేస్తుండు. ఇక్కడ లక్షకు పైగా బీసీ ఓట్లు ఉన్నాయి. కాబట్టి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఈటల రాజేందర్కు కోసం బీసీలలో అతిపెద్ద సామాజిక వర్గమైనటువంటి యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి గెల్లు శ్రీనివాస్ యాదవ్కు టికెట్ ఇచ్చిండు. అంటే బీసీ ఓట్లన్నీ కూడా ఈటల రాజేందర్ పడకుండా గెల్లు శ్రీనివాస్ యాదవ్ చీల్చడం కోసం బీసీ అభ్యర్థికి ఇవ్వడం జరిగింది.
కేసీఆర్ ఎత్తుగడ ఇక్కడ ఏంటంటే మొత్తంగా 2 లక్షల పైగా అక్కడ ఓట్లు ఉన్నాయి, బీసీ ఓట్లు లక్షకు పైగా ఉన్నాయి. అంటే బీసీ ఓట్లన్నీ కూడా ఒకే వ్యక్తికి బీసీ వర్గానికి పడితే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ బీసీ ఓట్లను కొన్ని డైవర్ట్ చేసుకోవడం కోసం ఇక్కడ గెల్లు శ్రీనివాస్ యాదవ్కు టికెట్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ బీసీ ఓట్లన్నీ కూడా ఇద్దరికి డైవర్ట్ అయిపోతాయి. తర్వాత ఎస్సీ ఓట్లు కూడా దళిత బంధు ద్వారా ఎస్సీ ఓట్లు సంపాదిస్తే ఎక్కువ ఓట్లు టీఆర్ఎస్ అభ్యర్థికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ గెల్లు శ్రీనివాస్ యాదవ్కు టికెట్ ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి విశ్లేషణ కోసం మీరు జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి.